Back to news. Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ప్రసిద్ధ కైలాసనాథ ఆలయం వద్ద కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను దెబ్బతీస్తూ శ్రీవారి ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భక్తుల ఆరోగ్యాన్ని, మనోభావాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఈ అపచారానికి ఒడిగట్టారని ఆమె విమర్శించారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ జరిపిన దర్యాప్తులో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయని, దీనికి వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Donkada Ramakrishna, AMC chairman Kalavathi, Kola Ranjith Kumar, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరుపతిలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో కల్తీ లడ్డు వ్యవహారంపై అనేక సార్లు అనుమానం వ్యక్తం చేశాం. నాడు మేము చెప్పినట్లుగానే అలాగే సుప్రీంకోర్టులో సిట్టు దర్యాప్తు నిగ్గు తేల్చడం జరిగింది. మరి ఈ రోజు గతంలో ఉన్నటువంటి వైసీపీ పాలకులు ఏం సమాధానం చెప్తారు దానికి? ఎందుకంటే మేము చెప్పిందంతా అనవసరంగా చెప్పాము, అదంతా కాదు అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడారు. మరి ఈ రోజు చూస్తుంటే మరి నిన్ననే సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి సిట్టు దర్యాప్తులో ఏదైతే కల్తీ నెయ్యి నిజంగానే వేసినట్లు దర్యాప్తులోనే తేలింది. అది మేము చెప్పేది కాదు, సిబిఐ ఎంక్వైరీలోనే చెప్పిన విషయం. కల్తీ నెయ్యితోనే స్వామివారికి ప్రసాదాలు తయారు చేశారని మరి ఎంతవరకు బుకాయించారంటే దాన్ని తీసుకొచ్చి చాలా అంటే మేము ఏదో ఒట్టినే ఇలా చేసామని చెప్పేసి మాట్లాడారు. కనీసం ఒక్క చుక్క పాలు లేకుండా నెయ్యి ఎలా తయారు చేశారు? మొత్తం ఇంకా దర్యాప్తు చేయాలి. దానిలో భాగంగా ఎవరెవరు ఉన్నారో ముద్దాయిలు అందరికి కూడా శిక్ష పడాలి. ఎందుకంటే ఈ రోజు దేవుడి మీద చేశారు, రేపొద్దున్న మళ్ళీ అంటే ఏ మాత్రం కానీ వాళ్ళకి అవకాశాలు కానీ కలిగితే ప్రజల్ని అమ్మేసినే మనం ఆశ్చర్యపోనక్కర్లేదనేసి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.